నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఈ రోజు మీరు ఊహించని ఒక స్త్రీ వల్ల ధనలాభం కలుగుతుంది. ఈ రోజు మీకు ఒక పెద్ద శుభవార్త అందుతుంది. దాంతో ఈ రోజంతా చాలా సంతోషంగా ఆనందంగా గడుపుతారు.
మీరు ఏదైనా పనిని చేసే ముందు మీ బడ్జెట్ను బట్టి ముందుకు వెళ్ళాలి. అలాగే ఏదైనా ఒక పనిని ప్రారంభించే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పని మొదలు పెట్టండి. మంచి నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. తొందరపాటు నిర్ణయాలతో నష్టపోవద్దు. ఈ రాశి ఉద్యోగస్తులు రేపటి రోజున ఆఫీస్లో చాలా బిజీగా గడుపుతారు. పని ఒత్తిడి కారణంగా మీరు కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు అనుకున్న పనులు సమయం కన్నా కొంచెం ఆలస్యంగానే పూర్తవుతాయి. మీరు మొదలుపెట్టిన పనులు పెండింగ్ పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు మీకు లభించినా కూడా ఈ సమయంలో పనులు వాయిదా పడే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ప్రయాణం చేయవలసిన అవసరం రావచ్చు. అలాగే ఈ వారంలో మీ ఇంటికి బంధువుల రాక ఉంటుంది. అలాగే మీ దాంపత్య జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త. ప్రేమ జీవితంలో కూడా కొన్ని మనస్పర్ధలు వస్తాయి. మీరు అనుభవం ఉన్న వ్యక్తుల నుంచి కొత్త విషయాలు నేర్చుకుంటారు. అది మీ కెరియర్ పరంగా మీకు ఎంతో ఉపయోగపడుతుంది. మీరు స్థిరాస్తి మీద పెట్టుబడికి సంబంధించిన ఆలోచనలు ఈ సమయంలో మీకు ఫలిస్తాయి. మీకు అలాంటి ఆలోచన గనుక ఉన్నట్లయితే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే పెద్దలు, మీ కుటుంబ సభ్యులు సలహా కూడా మీకు తోడవుతే మంచి నిర్ణయం తీసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అనుకున్న పనులన్నీ పూర్తవ్వడం కోసం ఏం పరిహారం చెయ్యాలో చూద్దామండి. మీరు రేపటి రోజున కొత్తగా ప్రాజెక్టులు, పథకాలు అమలు పరచడానికి చాలా మంచి రోజనే చెప్పుకోవాలి. మీ కుటుంబ అవసరాలు తీర్చడానికి కొంత ఒత్తిడికి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో మీరు కొంత విశ్రాంతి తీసుకోవడం కూడా అవసరమే. ఈ రాశివారు మీకుండే సమస్యలన్నీ తొలగిపోవడానికి, అనుకూలమైన పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ స్తోత్ర పారాయణం పఠించుకోవడం, ఓం నమ శివాయ ఓం నమ శివాయ అన్న నామం ప్రతి నిత్యం శివ పంచాక్షరి నామాన్ని 108 సార్లు పారాయణం చేయడం ద్వారా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.